ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, venkatesh కన్నుమూత, తీవ్ర దుఃఖంలో కుటుంబం. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో కూలంకషంగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల ఇటు తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ, లేకపోతే చిత్ర పరిశ్రమ నుంచి కానీ, లేదా ప్రపంచవ్యాప్తంగా భారత తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి విషయాలు మొత్తం కూడా వీడియోస్ రూపంలో, నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకు తీసుకొని రావడం అయితే జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని ముఖ్యమైన సమాచారంలోకి అయితే వెళ్ళిపోదాం. మామూలుగా భారతదేశంలో రైతే రాజు అంటారు. అలాంటి రైతు కనుమూయడం పట్ల గ్రామంలో విషాద ఛాయలు చోటు చేసుకున్నాయి. ఇక వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. జనగామ జిల్లా సాల్వాపూర్ మండలం, సాల్వాపూర్ బనకచర్ల మండలం, జనగామ జిల్లా బనకచర్ల మండలం సాల్వాపూర్ గ్రామానికి చెందినటువంటి చీర్ల venkatesh కనుమూయడం అయితే జరిగింది. ఇతనికి దాదాపు ముప్పై ఆరు సంవత్సరాల వయసు అయితే కలదు. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళినట్లయితే వ్యవసాయం చేసుకుంటూ వ్యవసాయం చేసుకుంటూ కుటుంబాన్ని పోషిస్తున్నటువంటి మన venkatesh గారు రోజు మాదిరిగానే గురువారం ఉదయం గేదె పాలు పితకడానికి తన బావి వద్దకు వెళ్ళారు. గేదె పాలు పితికి అనంతరం ఇంటికి తిరిగి వస్తున్న తరుణంలో ఒక చెట్టుకు ఢీకొనడం అయితే జరిగింది. చెట్టుకు ఢీకొని పక్కనే ఉన్నటువంటి గుంతలో పడిపోయి తీవ్ర గాయాలు కాగా అక్కడికక్కడే మృతి చెందినట్లు సమాచారం. ఈ వార్త తెలుసుకున్న కుటుంబ సభ్యులు తమని పోషించే ఒక అవకాశం పోషించేటటువంటి వ్యక్తి కనుమూయడం పట్ల తీవ్రంగా రోధిస్తున్నారు. కుటుంబం తీవ్ర దుఃఖంలో కుటుంబం మునిగిపోయింది. అదేవిధంగా కుటుంబ సభ్యుల యొక్క ఫిర్యాదు మేరకు ఎస్ఐ హమీద్ గారు ఈ కేసుకు సంబంధించి దర్యాప్తు చేస్తున్నట్లు సమాచారం. ఏది ఏమైనా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న మంచు ప్రమాదాలు ఎక్కువగానే జరుగుతున్నాయి. ఒకానొక విధంగా ఈ మరణానికి కారణం ప్రొద్దు పొద్దున పడే మంచు కూడా కా కావచ్చు కారణం. ఎందుకనగా రాకపోకలకు సంబంధించిన మనకు క్లియర్గా అర్థం కావు ఈ మంచు ద్వారా. ఏది ఏమైనా ఆత్మకు అతని ఆత్మకు శాంతి చేకూర్చి కుటుంబానికి మనోధైర్యం కల్పించాలని భగవంతుని కోరుకుందాం.